అన్నా నిజమైన పండుగ వచ్చిందన్నా, 15,000 పడినా ఇప్పుడే. డోనా మెసేజ్ 15,000 రూపాయలు ఇప్పుడే వచ్చింది నా అకౌంట్లోకి. నిజమైన పండుగ ఆటో డ్రైవర్లకి ఇది. మరి ఇంతటి కార్యక్రమం నిర్వహించినటువంటి పెద్దలకి మా ఆటో సమస్యలు కూడా కొద్దిగా తెలపాలా లేదా అన్నా? చిన్న చిన్నవి, పెద్దవేం కాదు. కానీ మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకి, సార్లకి, ఆర్టీఓ సార్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మా యొక్క సమస్యలు ఇక్కడ 15,000 పడిన తర్వాత మా డ్రైవర్ ఫిట్నెస్ చేయించుకోవాలన్నా, ఇన్సూరెన్స్ కట్టాలన్నా, ఇక్కడ నుంచి 95 కిలోమీటర్లు అనంతపురం పోయి ఫిట్నెస్ చేయాలా అనేది ఒక రూల్ వచ్చింది. మన అసోసియేషన్ తరఫున పెద్దోళ్ళకి నారా చంద్రబాబు గారు సార్ ద్వారా మాట్లాడి దీనికి ఒక సొల్యూషన్ చూపించి ఫిట్నెస్కి ఇక్కడే ఏర్పాటు చేయాల్సిందిగా ఈ సభాముఖంగా డ్రైవర్ తరఫున కోరుకుంటున్నాం. మరియు ఏదైనా సమస్యలు ఉంటే చిన్న చిన్న డ్రైవర్స్ అది వీళ్ళ ఒక అవగాహన కల్పించుకొని, బాబు ఇది ఉంది అని అంటే ఒక డ్రైవర్ వచ్చేసి బండి వెహికల్స్ పట్టుకుంటే పర్మిట్ 10,000 రూపాయలు ఫైన్ అన్న. కాకపోతే మన పర్మిట్ ఉండేది 60 కిలోమీటర్ మాత్రమే వెళ్ళాలి రూట్ పర్మిట్ ఉండేది. ఒక డ్రైవర్ ఆటో వెళ్ళాల్సింది 60 కిలోమీటర్లు మాత్రమే. మన ఫిట్నెస్ పోవాల్సింది 95 కిలోమీటర్లు పోవాలి. దీన్ని పెద్దవాళ్ళు అందరూ కొద్దిగా మా యొక్క డ్రైవర్ తరఫున ఆలోచించవలసిందిగా మరీ మరీ కోరుచున్నాం. ఈ 15,000 ప్రోగ్రాము ఏర్పాటు చేసిన గారికి పేరు పేరున మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా డ్రైవర్స్ అందరి తరఫున కృతజ్ఞతలు.
హలో, మా ఓబులేష్ గారు చెప్పిన విధంగా మన మీరు దీనికి ఏదైనా ప్రయోజనం ఉందేమో మీరు చెప్పగలరా? లేదు. మరి ఓబులేష్ గారు అడగండి.
మనకి గవర్నమెంట్ ఇంతకుముందు ఫిట్నెస్ సెంటర్ ఎక్కడికక్కడే మనం చేసేవాళ్ళం, ఏ ఆఫీస్ దగ్గర అయినా చేసేవాళ్ళం. ఇప్పుడు ఆటోమేటిక్ టెస్టింగ్ స్టేషన్స్ అని ఒక జిల్లాకి ఒకటి పెట్టారు. అది మన దగ్గరే కాదు, రాష్ట్రం మొత్తం మీద ప్రతి జిల్లాకి హెడ్ క్వార్టర్స్లో, జిల్లా హెడ్ క్వార్టర్లో ఆటోమేటిక్ టెస్టింగ్ సెంటర్స్ అని పెట్టారు. అందరూ అక్కడికి వెళ్ళి ఫిట్నెస్ చేసుకోవాల్సి వస్తుంది. అక్కడ కొన్ని ఎక్విప్మెంట్ ఉంటుంది. ఆ ఎక్విప్మెంట్ మీద సైంటిఫిక్గా వెహికల్ రన్ చేసి అక్కడ ఫిట్నెస్ అనేది చేస్తూ ఉంటారు. కానీ మన ఆటో ఏంటంటే చిన్న వెహికల్, అంత దూరం ట్రావెల్ చేయలేము అని అంటున్నారు. యాక్చువల్గా పర్మిట్ నామ్స్ ప్రకారం 60 కిలోమీటర్లు దాటకూడదు. ఆటో ఓనర్ అడ్రస్ దగ్గర నుంచి 60 కిలోమీటర్ల దూరం పోకూడదు.
ప్లస్ నేషనల్ హైవేలో ఎక్కువ ట్రావెల్ చేయకూడదు. అక్కడి నుంచి మనకి టోటల్గా నేషనల్ హైవే ఉంది, దూరం కూడా ఎక్కువ ఉంది కాబట్టి వాళ్ళు అనేక మార్లు అడుగుతున్నారు వచ్చి. కానీ అది గవర్నమెంట్ డిసిషన్ కాబట్టి అది గవర్నమెంట్ ఆలోచించి ఏదైనా చేయగలగాలి. మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు కూడా ఈ విషయంలో గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తే బాగుంటుందని వాళ్ళు అందరూ కోరుతున్నారు.
అంటే నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్లో పెట్టేదానికి ఏమైనా అవకాశం ఉందా?
సార్, అది మనకి ఒక్క జిల్లా హెడ్ క్వార్టర్స్లో మాత్రమే పెట్టారు సార్. ఇప్పటికి ఎక్కడ ఏ జిల్లాలో కూడా రెండు చోట్ల లేదు, ఒక హెడ్ క్వార్టర్లో ఒకే చోట ఉంది. అది హెవీ వెహికల్స్ అంటే వెళ్ళి అన్నీ చేయించుకుంటున్నారు వాళ్ళు, వాళ్ళ నుంచి పెద్ద అబ్జెక్షన్స్ ఏమీ లేవు. కానీ ఆటో వాళ్ళది మన చిన్న వెహికల్, ఒకవేళ 60 కిలోమీటర్లు దాటకూడదని రూల్ ఉంది కాబట్టి 60 కిలోమీటర్లు దాటినప్పుడు చేసుకోవడానికి వెళ్ళేటప్పుడు కానీ వచ్చినప్పుడు కానీ 60 కిలోమీటర్ల పరిధి దాటినప్పుడు ఏదైనా యాక్సిడెంట్ అయితే కూడా ఇన్సూరెన్స్ క్లెయిమ్ అవుతుందా లేదా అనేది కూడా డౌటే ఉంది. కాబట్టి దాని మీద ఒకసారి గవర్నమెంట్తో తమరు మాట్లాడి ఇంకొక వారు దృష్టికి తీసుకెళ్లవలసిందిగా వారు కోరుతున్నారు.
సరే, యూనియన్ మన ఆటో యూనియన్ ఓబులేష్ గారికి, అదేవిధంగా తమ్ముళ్ళు అందరికీ కూడా ఈ విధంగా ఉన్నది కాబట్టి అలాంటిది ఏదైనా ఖచ్చితంగా మన ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. ఆ రకంగా నిర్ణయం అంటే 60 కిలోమీటర్లు కాకుండా 90 కిలోమీటర్లు వచ్చినా కూడా అన్ని విధాలుగా ఉన్న వచ్చిన దీన్ని ఖచ్చితంగా వాళ్ళు కూడా అమలుపరుస్తామంటే అది కూడా చూసి మీకు న్యాయం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా.